ప్రజలందరూ నా వాళ్ళు అనుకున్న తండ్రి లాంటి జాతిపిత కేసీఆర్ గారు. సరే, ఆయన గొప్పతనాన్ని అర్థం చేసుకోకుండా కవిత గారు పక్కదారి పట్టిరు.
పక్కదారి ఎక్కడ పట్టారు? అంతా నాన్న కోసమే అని చెప్తా ఉన్నారు కదా. మా నాన్న మీదనే సిబిఐ కేసు వచ్చిన తర్వాత అదే ఆ మారాటం అంతా నాన్న గురించే కదా.
నేను ఏమంటున్నా మీకు ఇంత ఇంత నేను ఇంతకుముందు అంటున్నా,
మరి అట్లా నాన్ననే సస్పెండ్ చేసిండు కదా, దీన్ని ఎట్లా చూస్తారు?
ఆమెకు ఉన్నటువంటి బేసే కేసీఆర్ గారు.
మరి ఆవిడ అదే చెప్తా ఉంది కదా.
బేస్ పోయింది కదా, బేస్ పోయింది కదా. సస్పెండ్ చేసిన కేసీఆర్ గారి ఫోటో లేకుండా కవిత గారు ఈ రాష్ట్రంలో ఏ గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా గెలిచినా నేను ముక్కు భూమికి రాస్తాను.
అంతే.
పంచాయతీ సభ్యురాలకు పోటీ చేసి గెలవమనండి ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో.
వాళ్ళ ఊర్లో నిజామాబాద్,
వాళ్ళ ఊర్లో ఎంపీడీసీ కాంగ్రెస్ గెలిచిందండి. సొంత పార్టీ ఆమె ఎమ్మెల్సీగా ఉండి ఆమె ఎమ్మెల్సీగా ఉండి సొంత ఊర్లో ఎంపీడీసీని గెలిపించుకోలేదు. కావాలంటే కనుక్కోండి, దేవునిపల్లి ఇంటి పేరు, వాళ్ళ ఊరి పేరు వేరే ఉంది, వేరే ఉంది నిజామాబాద్ జిల్లాలో మండలం ఐడియా ఉంది నాకు కూడా.
అవును ఊరు వేరే ఉంది, అదే నిజామాబాద్ జిల్లాలో.
ఆ ఊర్లో ఎంపీడీసీ ఏ పార్టీ గెలిచిందో కనుక్కోండి ఒకసారి. సో సొంత ఊర్లో పార్టీ ఎంపీడీసీని గెలిపించుకోలేని గొప్ప నాయకురాలు ఆమె. ఆమె గురించి మనం మాట్లాడతాం.